హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో aasra pensions 4016 వికలాంగుల పెన్షను, సాధారణ పెన్షన్ వచ్చేసరికి 2016. ఈ aasra pensions అన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అంటండి. మనకైతే రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంకొక విషయం అండి, కంప్లీట్గా అన్ని జిల్లాలకైతే రిలీజ్ చేయరంట ఈరోజు. కొద్ది జిల్లాలు మాత్రమే ఈరోజు రిలీజ్ అవుతాయంటండి. అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఈ మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి, రంగారెడ్డి జిల్లా వాళ్ళకి మాత్రం 100% పడతాయంటండి ఈరోజు. కాకపోతే మిగతా జిల్లాలన్నీ కూడా పూర్తిగా పడతాయని అయితే చెప్పలేమండి. ఎందుకంటే మనకు ఇన్ఫర్మేషన్ తెలిసిన దాని ప్రకారం అయితే అన్ని జిల్లాలు అయితే రిలీజ్ అవ్వవంట. చాలా కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయండి రిలీజ్ అవ్వడం అనేది. ఇక రేపటి లోపల కంప్లీట్గా, అంటే రేపు హాలిడే వచ్చింది కదా, మరి అకౌంట్లో పడతాయా అంటే లేదండి, ట్రెజరీ నుంచి డైరెక్ట్గా రిలీజ్ అవుతాయి. ఒక్కోసారి మీకు ఐడియా ఉందో లేదో కానీ మీకు ఒక్కొక్కసారి ఆదివారం కూడా పడుతూ ఉంటాయి. మరి ఆదివారం రోజు బ్యాంకీలు ఉండవు కదా, మరి ఎలా పడతాయి మీకు? అదే నేను చెప్తుంది, డైరెక్ట్ ట్రెజరీ నుంచి ఒక్కోసారి రిలీజ్ అయిపోతాయండి. ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా రిలీజ్ చేసే డబ్బులు అనేది ఎనీ టైం ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చండి. ఒక్కొక్కసారి 7 దగ్గర నుంచి కూడా స్టార్ట్ అయింది చాలాసార్లు. డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లో వేయడాన్నే డీబీటీ సిస్టమ్ అంటారు. అందుకని డైరెక్ట్గా ఒక్కోసారి అకౌంట్లో పడిపోతాయి, ఒక్కోసారి నైట్ కూడా పడతాయి, ఒక్కోసారి ఆదివారం పడతాయి. అదే నేను మీకు చాలాసార్లు చెప్పాను, డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే పేమెంట్లు అనేది ఎనీ టైం రిలీజ్ చేయొచ్చండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ రోజు నుంచి కొన్ని జిల్లాలు అయితే రిలీజ్ అవుతున్నాయి పేమెంట్ అయితే పెన్షన్స్. సో ఈరోజు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఈ ఇన్ఫర్మేషన్ అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.